ఓకే.
సో మనం ప్రెగ్నెంటో కాదో తెలియకుండా if you drink alcohol డెఫినెట్గా బేబీ మీద ఎఫెక్ట్ పడుతుంది.
అయితే కొంతమంది కపుల్స్లో ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరిలో ఎలాంటి సమస్య ఉండదు ఆ, వాళ్ళు టెస్ట్ చేయించుకున్న తర్వాత.
హ్మ్. హ్మ్.
కానీ కన్సీవ్ అవ్వడానికి కొన్ని ఏళ్ళు పడుతుంది, ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఇలా పడుతుంది.
హ్మ్.
ఏ, వాళ్ళు చాలా హాస్పిటల్స్కి వెళ్తారు, ట్రీట్మెంట్ చేయించుకుంటారు, second opinion, third opinion, fourth opinion, ఇలా ఎన్ని ఒపీనియన్స్ తీసుకున్నా ఇద్దరు బాగానే ఉంది, మీ ఇద్దరికి ఏం ప్రాబ్లం లేదని అంటున్నారు.
హ్మ్.
బట్ ఎందుకు వీళ్ళల్లో సంతానం లేని సమస్య వస్తుంది?
అంటే మోస్ట్లీ ఏంటంటే వీళ్ళలో యూజువల్గా అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అని ఒకటి ఉంటుంది. అంటే జెనెటిక్ కాజెస్, మనకి కొన్ని రీజన్స్ తెలియవు, లైక్ ఎగ్ క్వాలిటీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. యూజువల్గా వీళ్ళల్లో problem is egg quality and sperm quality. అవి మనం రొటీన్గా చేసే టెస్ట్లో తెలియదు, because Advanced tests ఉంటాయి వేర్ మనం టెస్ట్ చేస్తే okay sperms quality or D F I ఇంత బాగాలేదు, సో దీనివల్ల వీళ్ళకి ఎక్కువ టైం పడుతుంది, ఆర్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ఫెయిల్ అయిపోతున్నాయి.
okay.
సో మనకి అడ్వాన్స్ ఇంతకు ముందు తెలిసేది కాదు, but there now lot of tests are available. మనకి టెస్ట్స్ ఉన్నాయి విచ్ మనం వాడుకుని దాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు.
ఓకే. ఓకే. అంటే ఎలాంటి టెస్టులు ఉన్నాయి మేడం పట్టు ఇది కనుక్కోవడానికి?
అంటే ఇప్పుడు స్పర్మ్ క్వాలిటీ టెస్ట్ చేసుకోవడానికి స్పర్మ్ డిఎఫ్ఐ అని ఉంటుంది. అంటే డిఎన్ఏ డ్యామేజ్ ఏమైనా అయిందా, లేకపోతే జెనెటిక్ టెస్ట్ బ్లడ్లో టెస్టులు చేస్తే సమ్ జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా తెలిసి ఉన్నాయా, లేకపోతే అండాలలోనే జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, క్వాలిటీ ఏమైనా ప్రాబ్లం ఉందా.
ఓకే.
సో ఇలా lot of new test are there.
Okay. So ఖచ్చితంగా వంశపారంపర్యంగా ఉండే సమస్యలు కూడా కొంతవరకు ప్రభావం చూపించే ఛాన్స్ ఉంటుంది.
యాక్చువల్లీ ఇప్పుడు మనకి వంశపారంపర్యంగా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఫర్టిలిటీ ప్రాబ్లమ్, ఎస్పెషలీ ఆడవాళ్ళల్లో కూడా ఎగ్స్ క్వాలిటీ తగ్గిపోయే ప్రాబ్లమ్స్ జెనెటిక్గా రావచ్చు. మగవాళ్ళు కూడా అంతే, why chromosome అనేది ఒక మెన్లో ఎక్స్ why chromosomes ఉంటాయి, ఆ వై క్రోమోజోమ్లో ఏమైనా డిఫెక్ట్స్ ఉన్నా కూడా వంశపారంపర్యంగా రావచ్చు.
ఓకే. అయితే మనకి ఇప్పుడు కన్సీవ్ అయిన తర్వాత మళ్ళీ విత్ ఇన్ డేస్లోనే కొంతమంది ఆడవారికి అబార్షన్ అయిపోతూ ఉంటుంది మేడం. సో ఇది ఎందుకు జరుగుతుంది?
ఇప్పుడు చాలా అది చాలా common reason. First and foremost ఏంటంటే ఏమైనా జెనెటిక్ ప్రాబ్లం బేబీలో, అంటే బేబీ గ్రో అయ్యి సర్వైవ్ అయ్యే లోపల జీన్స్ సరిగ్గా లేకపోతే అవి ఆటోమేటిక్గా అబార్ట్ అయిపోతుంది, because ఇందుకు గ్రో అయ్యే కెపాసిటీ ఉంటుంది కాబట్టి. రెండోది ఎగ్ క్వాలిటీ, because baby తయారయ్యేది అండం quality fifty percent fifty percent sperm quality. ఒకవేళ బే తయారైన బేబీలో quality of the eggs sperms సరిగ్గా లేకపోయినా miscarriage అయిపోతుంది. ఆర్ బేబీకి బ్లడ్ సరిగ్గా వెళ్ళదు, అంటే కొన్ని మెడికల్ కండిషన్స్ ఉంటాయి, అంటే థ్రాంబోఫీలియా అని, వేర్ the blood బేబీకి సరిగ్గా వెళ్ళదు, అంటే రక్తం సరిగ్గా ప్రసరించదు.
ఉమ్.
సో అలాంటప్పుడు బేబీకి బ్లడ్ సరిగ్గా లేక అబార్ట్ అయిపోతుంది.
ఓకే.
ఇంకోటి మన ఇమ్యూన్ సిస్టమ్, అంటే మనల్ని ప్రొటెక్ట్ చేసేది బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ అని ఉంటుంది, వైట్ బ్లడ్ సెల్స్, అవి మనల్ని బేబీ మనల్ని ప్రొటెక్ట్ చేస్తాయి. కానీ సమ్ టైమ్స్ అది సరిగ్గా పనిచేయకపోవడం వల్ల బేబీని ఒక ఫారిన్ ఆబ్జెక్ట్లా అనుకొని బేబీని రిజెక్ట్ చేపిస్తుంది. సో అది కూడా బేబీ గ్రో అవ్వకుండా.
ఓకే.
సో చాలా రీజన్స్ ఉంటాయి. సో జెనెటిక్ miscarriage కి రీజన్స్, అబార్షన్కి రీజన్స్ ఒకటి జెనెటిక్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, బేబీకి రక్త ప్రసరణ సరిగ్గా అవ్వకపోవచ్చు, మూడోది లోపల ఏమన్నా గడ్డలు కూడా ఉండొచ్చు, అంటే ఫైబ్రాయిడ్స్ కానీ ఏదన్నా సెప్టమ్ అంటే గర్భసంచి తయారీలోనే లోపల కర్టన్స్ లానే ఉంటాయి, దాన్ని సెప్టేట్ యూట్రస్ అంటాం.
ఓకే.
ఆర్ కణాల సివియర్ కణాల ప్రాబ్లం are అండాల క్వాలిటీ ప్రాబ్లమ్స్ వల్ల కూడా miscarriage అయ్యే ఛాన్సెస్ ఎక్కువ.
ఓకే. సో కొంతమంది కన్సీవ్ అయిన తర్వాత కూడా బేబీ ఫార్మేషన్ సరిగ్గా లేదు, లేకపోతే చాలా తక్కువ ఎంఎంలో ఉంది బేబీ. సో కొంతమంది ఏం చెప్తుంటారంటే మీరు హోప్స్ పెట్టుకోవద్దు, ఇలాంటి సజెషన్స్ కూడా కొన్ని వస్తుంటాయి మేడం. సో అలా ఎందుకు బేబీ గ్రోత్ ప్రాపర్గా?
అంటే ఇప్పుడు miscarriage కి ఏవైతే కాజ్ చేస్తాయో అవే బేబీ గ్రోత్కి ప్రిడామినెంట్గా బేబీ గ్రోత్ని కూడా ఆపేసేవి కూడా అవే ఉంటాయి.
ఓకే.
అంటే బేబీ యూజువల్ ఇంకొకటి ఇంపార్టెంట్ థింగ్ అంటే షుగర్, డయాబెటీస్ ఈ మధ్యన చాలా ఎక్కువైపోయింది. చిన్నపిల్లల్లో కూడా, మగవారిలో కూడా, ఆడ అమ్మాయి మహిళల్లో కూడా షుగర్, ఎస్పెషల్లీ అర్బన్ మన సిటీ లైఫ్లో డయాబెటీస్ చాలా ఫ్రీక్వెంట్గా చూస్తున్నాం. So reason the minute pregnancy test positive రాగానే డయాబెటీస్కి స్క్రీనింగ్ అవి చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే అబార్షన్కి one of the reasons thyroid issues అవ్వచ్చు, డయాబెటీస్ అవ్వచ్చు, షుగర్స్ ఎక్కువ అవ్వడం వల్ల అవ్వచ్చు. సో ఇవే రీజన్స్ కూడా బేబీ గ్రోత్ని సరిగ్గా కాజ్ చేయకపోవచ్చు.
ఓకే.
అంటే సేమ్ బ్లడ్ క్లాట్స్, మళ్ళీ ఇమ్యూన్ సిస్టమ్, మళ్ళీ జెనెటిక్ ప్రాబ్లమ్స్, బేబీకి రక్త ప్రసరణ సరిగ్గా వెళ్ళకపోవడం, ఇవన్నీ సేమ్ రీజన్స్ ఏవైతే బేబీ ఎదుగుదలను ఆపితే అవే కూడా miscarriages కి రీజన్స్కి కారణం అవుతాయి.
ఓకే. ఓకే. సో కొంతమంది ఆడవారిలో ప్రాపర్గా సైక్లిక్ ఉండదు అని అంటుంటారు మేడం. సో దాని మూలాన కూడా కన్సీవ్ అవ్వడానికి ఇబ్బందులు వస్తాయని అంటుంటారు.
యా,
సో అది ఎందుకు వాళ్ళంటే బ్లడ్ ప్రాబ్లమా లేకపోతే దేనికి అని వాళ్ళకి?
అవి usually hormonal imbalance, especially ఇండియాలో పాలిసిస్టిక్ ఓవరీస్ అంటే అండాశయాల్లో నీటి బుడగలు, దానివల్ల ఎగ్స్ టైంకి సరిగ్గా రిలీజ్ అవ్వవు, దానివల్ల ఫర్టిలిటీ ఇష్యూస్.
Okay. Okay.
So అది కామన్ రీజన్. దానికి రీజన్ కూడా లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్, అంటే over weight ఉండడం, ఓవర్ ఓవర్ వెయిట్ ఉండడం, జ టైంకి పడుకోకపోవడం, నిద్రపోకపోవడం, ని తినకపోవడం, జంక్ ఫుడ్ తినడం, హెల్దీ లైఫ్ స్టైల్ లేకపోవడం.
Okay. So work pressure కావచ్చు.
అది కాకుండా ఇంకా ఎగ్స్ డ్యామేజ్ అయిపోవడం, అంటే ఓవరీలో సర్జరీలు అయిపోయి ఎండోమెట్రియోసిస్ వల్ల, లేకపోతే జెనెటిక్గానే ఫస్ట్ నుంచి ఎగ్స్ తక్కువ ఉండడం, ఇవన్నీ రీజన్స్ వల్ల కూడా పీరియడ్స్ ఇరెగ్యులర్గా ఉంటాయి.
ఓకే. సో మీరు కన్సీవ్ న్యాచురల్ వేలో కన్సీవ్ అవ్వని వాళ్ళకి ఐవీఎఫ్ ఐవీఎఫ్ మెథడ్ అనేసి ఇంకా కొన్ని కొన్ని పద్ధతులు ఉన్నాయి. సో ఈ ఏవే పద్ధతులు ఉన్నాయి మేడం కన్సీవ్ అయ్యడానికి?
ఇప్పుడు అంటే మనకి ఏ ప్రాబ్లమ్ అనేది ఫస్ట్ డివై డీటెయిల్గా చూసుకోవాలంటే ఏ what is the patient, వాళ్ళిద్దరు ఏజ్ ఏంటి, సో వాళ్ళకి ఎంతకాలం నుంచి వాళ్ళకి pregnancy రావలేదు, అండ్ ఏమేమి ట్రీట్మెంట్స్ తీసుకున్నారు, సో వాళ్ళకున్న ప్రస్తుత ఫర్టిలి వాళ్ళ యొక్క ఇప్పుడు ఎట్లా ఉంది, వాళ్ళ హెల్త్ కండిషన్స్ ఎట్లా, దాన్ని బట్టి మనం ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుందండి.
స్థితి ఏంటి?
అందరికీ ఒక టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉండవు.
ఓకే.
సో ఫస్ట్ బేసిక్ ఏమీ ఉండదు, అంటే ఎగ్స్ సరిగ్గా రిలీజ్ కాకపోతుంటే చిన్న ట్యాబ్లెట్స్ ద్వారా టైంకి ఎగ్స్ రిలీజ్ అయ్యేలాగా ఉంటాయి. That's the first basic level treatment, ovulation induction అంటాం.
okay.
రెండోది అంటే అండాలు మంచిగా రిలీజ్ అవ్వడానికి ట్యాబ్లెట్లు, ఇంజెక్షన్స్, ఇవి ఫస్ట్ లెవెల్ ట్రీట్మెంట్స్. చాలామందికి యంగ్ అంటే చిన్న ఏజ్, కొంచెం only two three few months నుంచి ట్రై చేస్తున్నారు బట్ pregnancy అవ్వట్లేదు, ఇలాంటి వాళ్ళకి బేసిక్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. సో అది few few more than six cycles try చేశారు, but still it is not happening అంటే ఏదో ప్రాబ్లం ఉంది, అంటే ట్యూబ్స్ బ్లాక్ అయిపోయినాయా, లేకపోతే గర్భసంచి పొరలు ఏమైనా ప్రాబ్లమ్సా, లేకపోతే కణాలు ఎంత సివియర్గా ఉంది ప్రాబ్లం, దాన్ని బట్టి నెక్స్ట్ స్టెప్ ఉంటుంది. ఐయుఐ అని, లేకపోతే ఓవులేషన్ ఇండక్షన్, లాప్రోస్కోపీ అని. అంటే లోపల మనకి ఏమైనా డౌట్ ఉంది అంటే లోపల అన్ని ఏమైనా అన్నీ అతుక్కుపోయి ఉన్నాయా, ట్యూబ్స్, అండాశయాలు, గర్భసంచి, అలాంటప్పుడు మనం కీ హోల్ పద్ధతి ద్వారా ఆ, లోపల లైట్ వేసి చెక్ చేసుకోవచ్చు, యూట్రస్ ఎలా ఉంది, ట్యూబ్స్ ఎలా ఉంది, సాధ్యమైనంత వరకు క్లియర్ చేయొచ్చు. That is laparoscopy, hysteroscopy అంటాం. అది కీ హోల్ సర్జరీ. అది చేయించుకున్న తర్వాత చాలా మటుకు కన్సీవ్ అయిపోతారు చాలామంది. బట్ అందరికీ అడ్వైజబుల్ కాదు. ఓన్లీ చాలా ఎవరికి అడ్వైజబుల్ అనేది ఫస్ట్ డాక్టర్ని సంప్రదించి ఇది మాకు కరెక్ట్ ట్రీట్మెంటా కాదా అనుకున్న తర్వాతే సర్జరీకి వెళ్ళాల్సి ఉంటుంది. రెండు నెక్స్ట్ ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయంటే ఐయుఐ అంటాం, అంటే ఇంట్రా యూట్రైన్ ఇన్సెమినేషన్. అంటే హస్బెండ్ శాంపిల్ నుంచి స్పర్మ్ శాంపిల్ తీసుకొని అందులో ఉన్న డెడ్ స్పర్మ్స్ అన్నీ సరిగ్గా మూవ్ అవ్వనివి, చనిపోయిన ఆ కణాలన్నీ తీసేసి బెటర్గా మూవ్ అయ్యేవి, ఫాస్ట్గా బెటర్ క్వాలిటీ స్పర్మ్స్ని సెపరేట్ చేస్తాం. సెపరేట్ చేసి అది గ- గర్భసంచిలో మనం ఇన్సెమినేట్ చేయడం అంటే దాన్ని ఐయుఐ పద్ధతి.
ఓకే.
అది సింపుల్ ప్రాసెస్. దానికి అది యూజువల్లీ చాలామందికి ట్రై చేసి pregnancy రావట్లేదు, అలా ఒక three to four cycles try చేయొచ్చు. నెక్స్ట్ స్టెప్ ఇది కూడా అవ్వట్లేదు అంటే there is a bigger problem, అంటే ఏజ్ ఎక్కువ ఉంది, చాలా ట్రీట్మెంట్స్ ఫెయిల్ అయ్యారు, అది క్వాలిటీ తక్కువ ఉంది, కణాల క్వాలిటీ తక్కువ ఉంది, అలాంటి వాళ్ళకి ఏంటి ట్యూబ్స్ బ్లాక్ అయిపోయినాయి అంటే న్యాచురల్గా ఇంకా కన్సీవ్ కాలేదు, అలాంటి వాళ్ళకి ఐవీఎఫ్ పద్ధతి ద్వారా ఆ, తయారు చేస్తారు. దాన్ని టెస్ట్ ట్యూబ్, కామన్ లేమన్ పీపుల్లో మనకి టెస్ట్ ట్యూబ్ బేబీ అంటాం. అంటే ఫస్ట్ ఇంజెక్షన్స్ అవన్నీ ఇచ్చి ఎగ్స్ బాగా పెరిగిన తర్వాత వాటిని ఒక నీడిల్ ద్వారా బయట ఒక డిష్లో తీసుకుంటాం, ల్యాబ్లో తీసుకుని అట్లానే కణాలు ఒక డిష్లో తీసుకుని ఒక్కొక్క ఎగ్ దాన్ని రెండు మిక్స్ చేసినప్పుడు బేబీస్ తయారవుతాయి. అది దాన్ని ఐవీఎఫ్ పద్ధతి ద్వారా బేబీస్ని మళ్ళీ మనం తిరిగి త్రీ డేస్ తర్వాత గర్భసంచిలో ప్రవేశపెడతాం.
అండంలో ప్రవేశం.
అది ఐవీఎఫ్. నెక్స్ట్ స్టెప్ ఇక్సీ అని వచ్చింది. ఇక్సీ అంటే ప్రతి ఎగ్ని ఒక్కొక్క స్పర్మ్ని, ఒక్కొక్క బెస్ట్ క్వాలిటీ స్పర్మ్ని సెలెక్ట్ చేసుకొని ఆ అండంలోకి మనం డైరెక్ట్గా నీడిల్ ద్వారా ఇంజెక్ట్ చేయొచ్చు అనమాట. దాన్ని ఇక్సీ అంటాం. సో ఇలా టెక్నాలజీ మారే కొలిది స్పెషాలిటీ ఆఫ్ the treatments మారిపోయినాయి. సో pregnancy రేట్స్ కూడా, అంటే ఇంతకు ముందర కణాలు లేని వాళ్ళకి pregnancy, వీర్య కణాలు లేని వాళ్ళకి pregnancy వచ్చేది కాదు. ఇప్పుడు డైరెక్ట్గా మనం టెస్టిస్ నుంచి స్పర్మ్స్ తీసుకొని టీజా అనే ప్ర ప్రక్రియ ద్వారా అండంలోకి డైరెక్ట్గా ఆ- ఆ కణాన్ని పెట్టి బేబీని తయారు చేయొచ్చు.
ఓకే.
సో ఎజూస్పర్మియా అంటే ఇంతకు ముందర సో మా టెస్ట్ చేయించుకున్నాం, కణాలు లేవన్నారు, ఎజూస్పర్మియా అంటే మాకు ఇంకా బేబీ పుట్టదు, అది that's myth.
ఒక చిన్న ఒక
It's myth. ఇప్పుడు ఈ రోజుల్లో we have a treatments for it.